హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి గ్రీన్ టీ గురించి చెప్పాలని మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే గ్రీన్ టీ తాగితే అందరికీ ఆరోగ్యం అని తెలుసు. అది గ్రీన్ టీ ఏ టైంలో తాగితే మంచిదో, ఏ టైంలో తాగకూడదో ఒకసారి వీడియో చూడండి ఫ్రెండ్స్. గ్రీన్ టీ ఉదయాన్నే పరగడుపున తాగకపోవడం మంచిది. ఎందుకంటే ఏదన్నా తిన్న తర్వాత, బ్రేక్ఫాస్ట్ టిఫిన్ చేసిన తర్వాత ఒక గంట తర్వాత తింటే, తాగితే తిన్న తర్వాత చాలా మంచిది. అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల మధ్యలో తాగడం వల్ల మంచి ఫలితం ఇస్తుంది. మనం ఎందుకు తాగుతున్నాం దానికి ఒక వాల్యూ ఉంటుంది. అలాగే గ్రీన్ టీ బాగా వేడి కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే చాలా మంచిదండి. బాగా వేడివేడిగా కాలే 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 తాగకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం తాగాలి. అలాగే మధ్యాహ్నం భోజనం చేశాక గ్రీన్ టీ తాగకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మధ్యాహ్నం గ్రీన్ టీ తాగడం వల్ల జీర్ణక్రియకు ఆటంకం ఏర్పడి అరగదు, కడుపు ఉబ్బరం, పొట్ట నొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు. సో మధ్యాహ్నం అప్పుడు మాత్రం గ్రీన్ టీ తాగకండి. అలాగే ఇంకొకటి వచ్చి ఉదయం సాయంత్రం గ్రీన్ టీ తాగడం వల్ల జీర్ణక్రియ వేగవంతం అవుతుంది. సో దానివల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. గ్రీన్ టీ తాగిన తర్వాత కొద్దిసేపటి వరకు ఏమి తినకోకుండా ఉండటం చాలా మంచిది, ఉత్తమం. ఎందుకంటే తిన్న తర్వాత తాగితే దానికి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది, దాని యూస్ ఉండదు. మనం గ్రీన్ టీ ఎందుకు తాగుతున్నాం దాని ఫలితం ఉండదు. అలాగే రాత్రి పడుకునే ముందు గ్రీన్ టీ తాగకూడదు. దీనివల్ల కాలేయం సంబంధిత సమస్యలు వస్తాయి. రాత్రి సమయంలో తాగితే నిద్ర సమస్య కూడా వస్తాయి. అందుకే గ్రీన్ టీ పగటి సమయంలోనే తాగటం మంచిది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. గ్రీన్ టీ తాగే టైంలో ఈ టిప్స్ కనుక ఫాలో అయితే గ్రీన్ టీ తాగిన ఉపయోగం మనందరికీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. గ్రీన్ టీ తాగే సమయాలు, తాగని సమయాలన్నీ దీనిలో ఉన్నాయి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఇప్పటివరకు మన ఛానల్ చూడనట్లయితే ఫాస్ట్గా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the supporting friends.